హలో వియాస్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ రథసప్తమి రోజున చిక్కుడుకాయలతోటి రథాన్ని ఏ విధంగా తయారు చేస్తారు అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. దీనికోసం ముందుగా 7 చిక్కుడుకాయలను, కొన్ని టూత్పిక్స్ను, లేకపోతే కొన్ని గుండు పెన్నులను కూడా తీసుకోవచ్చు. వీటిని ఇలా తీసుకునేసి ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయలు అందరికీ బాగా అందుబాటులో ఉంటాయి. మీరు పొడవుగా ఉండే చిక్కుడుకాయలు తీసుకున్నట్లయితే రథం చాలా చక్కగా ఉంటుంది. నేను ఇక్కడ గింజ చిక్కుళ్ళు అంటారు కదా, వాటిని తీసుకునేసి మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. అందుకే రథం అనేది కొంచెం చిన్నగా వస్తుంది. రథం చేయటం అంటే అయ్యో అంత పెద్ద రథాన్ని మేము చేయలేము అనుకుంటూ ఉంటారు. సో అలా ఇబ్బంది ఏం పడకుండా రథాన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ వీడియో చూసినట్లయితే. సో రథాన్ని తయారు చేసుకోవటం కోసం ముందుగా బేస్కు 2 చిక్కుడుకాయలను ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత టూత్పిక్ సహాయంతో పైన 2 చిక్కుడుకాయలను ఏర్పాటు చేసుకోవాలి. అలానే 3 చిక్కుడుకాయలను కలిపి ఒకే టూత్పిక్ తోటి ఇలా హోల్డ్ చేసుకునేసి ఇలా అయితే అరేంజ్ చేసుకోవాలి. ఈ 3 చిక్కుడుకాయలు కలిపి మనకు పైన గోపురంలాగా ఏర్పడతాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పైన చిక్కుడుకాయలను ఏర్పాటు చేసుకోవాలి. దీన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం టూత్పిక్స్ కానీ లేకపోతే గుండు పెన్నులను కానీ ఉపయోగించి రథాన్ని సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకుంటే మనకు చాలా పర్ఫెక్ట్గా రథం అనేది తయారైపోతుంది. రథం అనేది రథం ఆకారం ఏ విధంగా ఉంటుందో ఆ ఆకారంలో మీరు చక్కగా మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. కానీ ఈ ప్రాసెస్లో చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ టూత్పిక్ అయితే పెట్టాను కదా, ఈ టూత్పిక్ను తీసేసి గుండు పిన్నును అయితే ఏర్పాటు చేసుకున్నాను. అలానే ఈ పైన ఉండే గోపురం నిలవట్టం కోసం గుండు పిన్నులను ఉపయోగించి పిన్స్ని అయితే నీట్గా లోపలికైతే చెక్కేస్తున్నాను. ఇలా చక్కగా రథాన్ని చేసుకోవటానికి టూత్పిక్లు, గుండు పిన్నులు ఇవన్నీ లేకపోయినా కానీ ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పుల్లలు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న పుల్లలతో కూడా రథాన్ని తయారు చేసుకోవచ్చు. చూసారా ఫైనల్గా రథం ఎంత చక్కగా తయారైపోయిందో. రథాన్ని చూడటానికి చాలా అందంగా అవపడుతుంది. మీరు పెద్ద చిక్కులు కనుక తీసుకున్నట్లయితే రథం ఇంకొంచెం పెద్దగా ఉంటుంది, చూడటానికి చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఇప్పుడు రథాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం ఒక ప్లేట్ను తీసుకునేసి దాని మీదుగా 7 జిల్లెడు ఆకులను తీసుకునేసి 7 జిల్లెడు ఆకులకు కుంకుమ, పసుపు, గంధంతో చక్కగా బొట్లను అందంగా అలంకరించుకునేసి రథాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించటం కోసం జిల్లెడు ఆకులను కొద్దిపాటిగానే జిల్లెడి ఆకులను తీసుకుంటున్నాను. మీరు మాత్రం రథాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు 7 జిల్లెడు ఆకులను ఏర్పాటు చేసుకునేసి రథాన్ని ఏర్పాటు చేసుకోండి. చూసారు కదా, రథసప్తమి రోజున చిక్కుడుకాయలతోటి రథాన్ని ఏ విధంగా సులభంగా తయారు చేసుకోవచ్చు అనేది మీకందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఒక చిన్న వీడియోని మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.